ఓం నమః శివాయ. Telugu Divine Journey ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయేది కార్తీక పౌర్ణమి విశిష్టత. ఇది శివుడు, విష్ణుమూర్తి, కార్తికేయ స్వామి పూజకు అత్యంత పవిత్రమైనటువంటి రోజు. దీపాల వెలుగుతో నిండిన ఈ రాత్రి ఎందుకింత ప్రత్యేకంగా మారింది? ఏ పూజలు చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయి? ఇవన్నీ కూడా ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో తెలుసుకుందాం. మన వీడియోని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో వీడియోని చివరి వరకు కూడా చూడండి. ఇలాంటి కంటెంట్ మీరు వెతుకుతున్నట్లయితే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇలాంటి ఈ ఇన్ఫర్మేషన్ని తెలియనటువంటి వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పౌర్ణమి అర్థం మరియు ఇతిహాసం. ఇది శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఒక శివుడికే కాదు, ఆ విష్ణుమూర్తికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఈరోజు ఈ పౌర్ణమి తిథి నాడు దీన్ని అందరూ కూడా కార్తీక పౌర్ణమి అని అంటారు. అలానే ఈ రోజున ఆ పరమశివుడు త్రిపురాసురులను సంహరించి ధర్మాన్ని స్థాపించాడు కాబట్టి దీన్ని త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఆ రోజు నుంచి కూడా భక్తులందరూ కూడా దీపాలను వెలిగిస్తూ ఆ శివుణ్ణి స్మరించడం వల్ల దాన్ని ఆచారంగా మారింది. ఇలా చేయడం వల్ల మనందరూ కూడా భక్తి, శాంతి, జ్ఞానం మన జీవితంలో వెలుగుతాయి. శివ పూజ ప్రాముఖ్యత. ఈరోజు గనక ఆ పరమశివుడికి మంచిగా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, అలానే వీటితో పాటు గంగాజలంతో అభిషేకం చేస్తే మనకి ఆ అశ్వమేధ యాగం చేస్తే ఎంతైతే పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం కలుగుతుంది. ఆ తర్వాత అభిషేకం చేసిన తర్వాత దీపాన్ని వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా ఆ మంత్రాన్ని జపిస్తూ చేస్తే మన జీవితంలో జ్ఞాన దీపాన్ని వెలిగించడం అవుతుంది. అలా ఈరోజు ఎవరైనా సరే శివాయ నమః అని ఒక్కసారి పలికినా ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి స్కాంద పురాణం చెప్తుంది. విష్ణు మరియు కార్తికేయ స్వామి పూజ. ఈ రోజున విష్ణుమూర్తిని కూడా చాలామంది పూజిస్తుంటారు. అది చాలా విశేషమైనది. అయితే ఉపవాసం చేసి దానం గనక చేస్తే ఆ రోజు అందరు కూడా విష్ణు యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి ధర్మశాస్త్రం చెప్పింది. అలానే కార్తికేయ స్వామికి కూడా ఈరోజు పూజించుకోవడం ద్వారా మనకెంతో మంచి ఫలితాలు కలుగుతాయి అని చెప్పని అన్నారు. అలానే ఇది కార్తికేయ స్వామి జన్మదినం అని కొన్ని గ్రంథాలలో రాసి ఉంది. ఓం శరవణభవ అనే ఒక మంత్రాన్ని జపించడం ద్వారా మనకి పుణ్యాన్ని ఇస్తుంది అని చెప్పనన్నారు. స్నానం, దీపదానం, దాన ధర్మాలు. ఈరోజు ఉదయం సూర్యోదయానికి ముందే పవిత్రమైనటువంటి నదులలో ఏవైతే నీళ్లు ఉంటాయో, మనకి ఉన్నటువంటి నదులు గోదావరి, కృష్ణ, గంగా, ఈ నదులలో స్నానం చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది అని చెప్పని అన్నారు. అలానే సాయంత్రం పూట ఇంట్లో కానీ దేవాలయంలో కానీ తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగించాలి. మనం వెలిగించేటువంటి ప్రతి దీపం ఒక ఆధ్యాత్మిక అర్థం కలిగి ఉంటుంది. మనలోని ఒక మంచి గుణాన్ని వెలిగించడమే కాకుండా ఆ రోజు ఒక పేదవారికి సహాయం చేయడం ద్వారా, అలానే ఒక బ్రాహ్మణుని పిలిచి వస్త్రదానం చేయడం ద్వారా, ఒక బంధువుని పిలిచి భోజనం పెట్టడం ద్వారా ఆ దేవదేవుడు మనకి కరుణిస్తాడని చెప్పని అన్నారు. పౌర్ణమి రాత్రి ప్రాముఖ్యత. కార్తీక పౌర్ణమి నాడు రాత్రి చంద్రుడు చాలా సంపూర్ణంగా కనిపిస్తాడు. ఆ వెలుగు భక్తికి, శాంతికి మరియు జ్ఞానానికి ప్రతీక. మనలోని ఉన్నటువంటి చెడు ఆలోచనలన్నీ కూడా ఆ అజ్ఞానాన్ని తొలగించేలాగా చేస్తుంది. దీపాన్ని వెలిగించుకునే ముందు శివశక్తి ప్రసాదంతో నా జీవితం వెలుగుతో నిండిపోవాలి అని చెప్పి ప్రార్థించుకుంటే మనకి అన్నీ కూడా శుభాలు కలుగుతాయి అని చెప్పి అన్నారు. ఆధ్యాత్మిక సందేశం. కార్తీక పౌర్ణమి అంటే కేవలం దీపాల పండుగ మాత్రమే కాదు, మనలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని వెలిగించేటువంటి రోజు కూడా. మన హృదయంలో భక్తి దీపం వెలిగిస్తే ఎలా అయితే మనకి ఎంత మనశ్శాంతిగా ఉంటుందో అలా ఆ దేవుని కరుణ కూడా మన మీద ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. ఈరోజు ప్రేమతో ఎంతో ప్రశాంతంగా భక్తితో గడిపితే, ఆ శివుణ్ణి స్మరించుకుంటూ ఉంటే మన జీవితం అంతా కూడా ఆనందమయమవుతుంది. ఇక్కడ కేవలం శివుడికి మాత్రమే కాదు, ఆ విష్ణుమూర్తికి కూడా చేసుకున్న కూడా అంతే పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో సూర్యోదయానికంటే ముందే ప్రాతకాలంలోనే బ్రాహ్మీ ముహూర్తంలో గనక మంచిగా స్నానాలు అవన్నీ కూడా చేసి దేవాలయాలు సందర్శించి అక్కడ మనం ఏమి కోరుకున్నా కూడా ఆ స్వామివారు మన కోరికలన్నీ కూడా తీరుస్తారు. అలానే కార్తీక పౌర్ణమి అనేది ఒక శాంతికి మాత్రమే కాదు, భక్తికి అలానే వివిధ కార్యక్రమాలన్నిటికి కూడా ఒక పవిత్రమైనటువంటి సమ్మేళనం.
ఈరోజు మనం వెలిగించేటువంటి ప్రతి దీపం కూడా మన జీవితంలో శుభాన్ని మరియు ఆనందాన్ని తెస్తుంది. మనందరూ కూడా శివుని కృప అలానే విష్ణుమూర్తి కృప ఎల్లప్పుడూ కూడా మన ఇంట్లో ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి వారందరూ కూడా ఆ శివుని అనుగ్రహం అలానే విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలి అని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ మీ అందరు కూడా ఓం శ్రీ పరమేశ్వర అనుగ్రహ కరుణ కటాక్ష సిద్ధిరస్తు, ఓం నారాయణ స్వామి దేవత కరుణ కటాక్ష సిద్ధిరస్తు, ఓం నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. అలానే మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఈ Telugu Divine Journey ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి
బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నమః పార్వతీపతయే, హరహర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. స్వస్తి.